అదే. హ్మ్.
పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిపోయారు కెమెరామెన్, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కొట్టారు.
హ్మ్.
ఇది నేను ప్రత్యక్షంగా గమనించింది.
హ్మ్.
ఏంటి అక్కడ అప్పుడు గట్టిగానే వార్తలు రాసాం, పెద్ద పెద్ద ఛానల్లోనే చేసాం. కానీ ఏమైంది, పెద్దిరెడ్డి చేయించాడు అక్కడ అని అడిగాము వాడు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి ఏం చేయొచ్చలేదు సార్, వాళ్ళ మనుషులు సార్.
హ్మ్. హ్మ్.
మరి ఇదంతా జరిగింది పెద్దిరెడ్డికి తెలియదా?
హ్మ్.
ఏందయ్యా ధోరణి అని అడుగుతాడు ఆయన?
హ్మ్.
అడగడు. నేను చెప్పినట్టు కాపాడుకొస్తారు.
అదే గదా! హ్మ్.
ఈ దందాలు చేసేవాడు. వీళ్ళు ఏం చేస్తారు మరి?
హ్మ్.
వీళ్ళు వాళ్ళ వెనకాల తిరగాలంటే డబ్బులు ఏడ నుంచి వస్తాయి?
హ్మ్.
లేదా ఆడు సంపాదించుకున్న డబ్బులతో వీళ్ళ వెనకాల తిరుగుతారా?
అదేలెండి.
జనాల్ని లూటీ చేస్తారు.
హ్మ్.
ఒక మహిళ భూమిని లాక్కున్నారంటే, ఇంకోళ్ళు లాక్కున్నారంటే ఏమవుదు ఇటిట్లో డైరెక్ట్గా వెళ్ళి లాక్కోరు. ఈ మహిళ ఎవరికో అడ్వాన్స్ ఇచ్చింది, అడ్వాన్స్ తీసుకుని ఉంటుంది. ఒక ఐదు ఎకరా ఒక యాభై వేల వేలో అరవై వేలో లేకపోతే ఒక పది లక్షలు అడ్వాన్స్ తీసుకుని మిగతా తర్వాత అన్నటువంటిది ఏదో లెక్కేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ భూమి వాల్యూ పెరిగిందని చెప్పి అవతల వాళ్ళు ఉన్నారనుకోండి, ఈడిని ఈడి దగ్గరకు వస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంతకుముందు పది లక్షలకు అమ్ముతానంది, ఇప్పుడు ముప్పై లక్షలు అంటుంది అంటారు. వెంటనే వీళ్ళు పిలిచేసి ఇద్దరి దగ్గర లాక్కుని ఈ ఐదున్నర ఎకరాలు ఆడి తీసుకుని వీడికి పది లక్షలు ఇచ్చేసి వాళ్ళకేమి ఇవ్వకుండా ఏడిపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి కొన్ని వందల వేల కేసులు నేను గత ముప్పై ఏళ్లలో చూశాను.
హ్మ్.
రౌడీయిజానికి మూలం ఏంటి అంటే నాయకులు తమ దగ్గరున్న వాళ్ళు వెధవలని తెలిసిన, వాళ్ళు దుర్మార్గులని తెలిసిన, వేరే వాళ్ళని దోచుకుంటారని తెలిసిన తమ వెనకాల కొంతమంది దుర్మార్గులు ఉండాలని ఫీల్ అవుతారు.
హ్మ్. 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 అవును.
ఆ వాళ్ళ దుర్మార్గాలకి ఆటోమేటిక్గా పరోక్ష. ఇప్పుడు పెద్దిరెడ్డి గారి మనిషి ఎందుకు, లేకపోతే సో అండ్ సో వాళ్ళ నాయకుడు మనిషి అన్నప్పుడు ఆడ జోలికి పోరు పోలీసులు, రెవెన్యూలు అందరూ కూడా.
హ్మ్. హ్మ్.
ఆడు చెప్పినట్టు కాగితాలు ఇస్తారు.
హ్మ్. కానీ ఎంతో కొంత పెద్దిరెడ్డి స్థాయి వరకు రాకుండా ఉంటదా? తెలియకుండా ఉంటదా? వాటిని ప్రోత్సహించడం వల్లే ఈ రోజు ఈ పరిస్థితి ఆయనకి రాలేదా?
నేను ఇప్పుడు చెప్తుంది అదే, ఇదంతా పెద్దిరెడ్డికి తెలియకుండా ఎందుకు ఉంటుంది అంటున్నా.
హ్మ్. అదే.